హాయ్ ఫ్రెండ్స్, కిలోకి 3, 4, 5 వచ్చినటువంటి బంగారు తీగ చేప పిల్లలు డెలివరీ డేటు 18/09/2025. ప్రయాణిస్తున్న వెహికల్ నెంబరు AP 39 UA 7834. ప్రయాణిస్తున్న రహదారి కాళీపట్నం, నర్సాపురం, పాలకొల్లు, రావులపాలెం, జగ్గంపేట, అన్నవరం, తుని, యలమంచిలి, కసింకోట దగ్గర లెఫ్ట్కి తీసుకొని కోంద్రం, తిమ్మన్నపాలెం, కందిపూడి, ఐతంపూడి దగ్గర రైట్కి తీసుకొని కొండపాలెం గ్రామానికి మన చేప పిల్లలు వెళుతున్నాయండి. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేసి ఆర్డర్ చేసుకోండి. అలాగే మన దగ్గర అన్ని రకముల చేపలు కూడా అందుబాటులో ఉంటాయండి. భారతదేశం అంతటా కూడా మనం సప్లై చేస్తాం. అలాగే మన చేప పిల్లలు ఎప్పుడు ఎటువైపు ప్రయాణిస్తున్నాయి అనేది మేము ముందుగానే చెప్తామండి. డెలివరీ పాయింట్ కూడా మేము ముందుగా చెప్తామండి. ఒకవేళ డెలివరీ పాయింట్ మీకు దగ్గరగా ఉన్నట్లయితే కనుక మేము పంపిస్తున్నటువంటి చేప పిల్లలు క్వాలిటీ మరియు క్వాంటిటీ కూడా చెక్ చేసుకోవచ్చు. మీ గ్రామానికి మన చేప పిల్లలు ఎప్పుడు వస్తున్నాయి అనేది మీరు ముందుగానే తెలుసుకునేందుకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.